ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు గలతీయులకు రాసిన పత్రిక నుండి ఒక వచనాన్ని చదువుకుందాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయను. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయను. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయను. ప్రియులారా, మనం దేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమిస్తామో అది మనకు ఒక విగ్రహముగా, ఒక దేవతగా, ఒక దేవుడుగా, ఒక కాపరిగా మనపై అజమాయిషీ చేస్తుంది. అలాగే మద్యపానమును అధికంగా ప్రేమించేవారు మద్యాన్నే దేవుడిగా భావిస్తారు. కరోనా కాలంలో ఈ మద్యపానాన్ని చేసేవారు మద్యం దొరక్క చాలామంది మద్యం కోసం తహతహలాడారు. ఒకేసారి షాపులు తెరిచేసరికి ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడో చూడండి. ఈ మద్యపాన శక్తులు మద్యాన్ని దేవుడిగా చేసుకుని పూజిస్తుంటే కొంతమంది క్రైస్తవ మద్యపాన ప్రియులు మద్యాన్ని వారు తమకు కాపరిగా చేసుకుంటారు. ఈ విషయాన్ని చమత్కారంగా ఒక వ్యక్తి ఇలా రాశాడు. కల్లు నా కాపరి, నాకు ఏమీ కలగదు. కుళ్ళిన వాసన గల చోట్ల అతడు నన్ను పరుండజేయుచున్నాడు. రోడ్లలోనూ వీధులలోనూ తిరుగులాడజేయుచున్నాడు. నా ప్రాణాన్ని అతడు పాడు చేయుచున్నాడు. మద్యం కోసం నన్ను నాశనం వైపుకు నడిపిస్తున్నాడు. పట్టపగలైనను నేను గాఢాంధకారముగా భ్రమించి భయపడుచున్నాను. అయినా కళ్ళు నాకు తోడుగా ఉంది గనుక దాని నిషాలో నాకు ఆశ్రయముంది అనుకుంటున్నాను. నా శత్రువులు ఎదుట నన్ను పస్తులు పెడుతున్నాడు. నా తలను అవమానంతో కప్పుచున్నాడు. అయినను నా గిన్నె మద్యముతో నిండి పొర్లుచున్నది. కీడు అపాయములే నా వెంట వచ్చును. చిరకాలము నేను నరకములో ఉండెదను. ప్రియులారా, ఈ ప్యారడీ మనకు చమత్కారంగా కనబడినప్పటికీ మద్యం చేసే నష్టము ఎవరూ పూడ్చలేనిది. ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. ఆ అన్నదమ్ములిద్దరినీ ఆ ఊర్లో వాళ్ళు పెద్దోడు చిన్నోడు అని పిలిచేవారు. పెద్దోడికి ఇద్దరు కుమార్తెలు, అలాగే చిన్నోడికి కూడా ఇద్దరు కుమార్తెలు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు రెండు పోర్షన్ల ఇల్లు కట్టి అన్నదమ్ములిద్దరికీ చెరో పోర్షన్ రాసిచ్చి చనిపోయారు. పెద్దోడు ఒక పోర్షన్లో ఉంటాడు, చిన్నోడు మరో పోర్షన్లో ఉంటాడు. ఇద్దరికి వరండా, ఉమ్మడిగా ఉంటుంది. ఇద్దరూ వ్యవసాయ కూలీలే. అయితే పెద్దవాడు తన పని చూసుకొని తిన్నగా ఇంటికొస్తాడు. ఇంటికొచ్చిన తర్వాత తన పిల్లలతో మాట్లాడుతూ వారితో గడుపుతాడు. ఆ పిల్లలు కూడా చాలా బాగా చదువుతారు. సండే స్కూల్లో కూడా ఆ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ మధ్యనే పెద్దోడు ఒక ఎకరం వ్యవసాయ భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం కూడా చేయటం ప్రారంభించాడు. చిన్నాడు యొక్క పరిస్థితి చాలా భిన్నం. ఇతడు కూడా వ్యవసాయ కూలే చేసిన సాయంకాలం పని అయిన వెంటనే ఇంటికి రాడు. రాత్రి ఏడు ఎనిమిది గంటలకి తూలుతూ ఇంటికి వస్తాడు. వచ్చేటప్పుడు ఒక కేజీ బియ్యం తెస్తాడు, కొన్ని చిన్న చిన్న చేపలు తెస్తాడు. అవి కూడా ఒకరోజు కుళ్ళిపోయిన చేపలుగా ఉంటాయి. ఇతడు మద్యం మత్తులో అవి బాగున్నాయో లేదో చూసుకోకుండా కొనుక్కొచ్చేస్తాడు. ఒకరోజు అవి కూడా తీసుకురాడు, బియ్యం తెస్తాడు. ఆ బియ్యంతో పాటు ఏ బంగాళదుంపలో తీసుకొస్తాడు. అంటే అతడు కూలి పని చేసి వచ్చిన డబ్బులతో తాగేసి మిగిలిన డబ్బులతోనే ఆ బియ్యం పప్పులు తీసుకొస్తూ ఉంటాడు. ఈ చిన్నోడి యొక్క పిల్లలు సరి అయిన తిండి లేక బక్క చిక్కిపోయి బలహీనంగా ఉంటారు. వీరికి చదువు మీద కూడా పెద్ద శ్రద్ధ ఉండదు. ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతుంది. వచ్చి భార్యను కొట్టడం, పిల్లల్ని కొట్టడం చేస్తూ ఉంటాడు. ఆ చిన్నోడు భార్య గుట్టుగా సంసారం చేస్తూ తన యొక్క స్థితిని బట్టి ఎప్పుడూ ఏడుస్తూ ఉంటుంది. ఒకరోజు చిన్నోడు తాగి రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి వస్తూ ఉన్నాడు. తండ్రి కోసం పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ తండ్రి రావడం గమనించి బయటకొచ్చి చూసి లోపలికెళ్ళి అమ్మతో చెప్పారు, అమ్మ, ఈవేళ నాన్న చేతిలో ఏ సంచి లేదు, వట్టి చేతులతో వచ్చాడు అని. అప్పటికే రాత్రి భోజనం కొరకు ఎదురు చూస్తున్న ఆ పిల్లలిద్దరూ తండ్రి ఏదో తెస్తాడు, వండుకొని తిందామని ఎదురు చూచే భార్య చాలా నిరాశపడ్డారు. సరే, రాగానే భార్య, వట్టి చేతులతో వచ్చావు, ఇప్పుడు పిల్లలు ఏం తినాలి అని నిలదీసింది. మద్యమత్తులో ఉన్న వ్యక్తికి వాస్తవం అర్థం కాదు కదా. వట్టి చేతులతో వచ్చావెందుకు అని అడిగినందుకు తన భార్యను కొట్టాడు. అది చూచి పిల్లలు ఏడుస్తూ ఉన్నారు. భార్య కూడా ఏదో మాటకు మాట సమాధానం చెప్పింది.
ఈ చిన్నోడికి ఇంకా కోపం వచ్చేసింది. అయితే భార్యను తిట్టడానికి గాని కొట్టడానికి గాని నిషా సరిపోలేదు, ఇంకా తాగాలని తాగి తన భార్యను తన్నాలని చూస్తూ ఆ మూలనున్న సీసాలోనిది గడగడా తాగేశాడు. అది చూచిన భార్య, పిల్లలకేమీ తేలేదు గాని తాగడానికి నువ్వు తెచ్చుకున్నావా అని అంటూ తల బాదుకుంటూ నా కర్మ అంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ మూలనున్న సీసాలోనిది గడగడా తాగిన ఈ చిన్నోడు ఆ వరండాలో గిలగిలా తన్నుకుంటున్నాడు. ఎందుకంటే మద్యం మత్తులో అతడు తాగింది మద్యం కాదు, వాళ్ళ అన్నయ్య చేలో పురుగుల మందు కొట్టి మిగిలినది ఆ మూలను పెట్టాడు. ఆ పురుగుల మందు తాగి గిలగిలా కొట్టుకుంటుంటే భార్య కేకలకు ఆ చుట్టుపక్కల వాళ్ళు, అతని అన్న వదిన వీళ్ళందరూ వచ్చి హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే అప్పటికే ఆలస్యం అయ్యింది, చిన్నోడు చచ్చిపోయాడు. ప్రియులారా, బతికినంతకాలం పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టలేకపోయాడు, మంచి చదువు చదివించలేకపోయాడు. ఇప్పుడు వాళ్ళందరినీ అనాథలను చేసి వెళ్ళిపోయాడు. ఈ తప్పు ఎవరిది? మద్యపానము ధనికులకు వ్యక్తిగత సమస్య, కానీ పేదవారికి మద్యపానం జీవన్మరణ సమస్య. మద్యాన్ని ప్రేమించేవారు ఇక దేనిని ఎవరిని ప్రేమించలేరు. మద్యం తర్వాతే ఏదైనా. ఎంతోమంది ఈరోజు మద్యపానం వల్ల అనాథలవుతున్నారు, చిన్న వయసులోనే విధవలవుతున్నారు. గనుక ఇలాంటి వ్యక్తులు మన గృహాల్లో, మన కుటుంబాల్లో, మన బంధువుల్లో ఉన్నప్పుడు దేవుని బిడ్డలమైన మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. అలాగే వారు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించేలాగా మనము వారికి సువార్త చెప్పాలా. ఎందుకంటే యేసుక్రీస్తు విడిపించువాడును రక్షించువాడును అని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. కనుక ఆ విడిపించు యేసుక్రీస్తును అంగీకరించినప్పుడే ఆ వ్యసనము నుండి విడిపించబడగలము. కనుక అలాంటి వారి కొరకు మనము ప్రత్యేకంగా ప్రార్థనలు చేయాలి. ఇప్పుడు మనం వారి కొరకు మరొకసారి ప్రార్థన చేద్దాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అనేక మంది వారి యొక్క చెడు అలవాటును దేవుళ్ళుగా భావించి చెడిపోతున్నారు. అలాంటి వారిని నీ పరిశుద్ధాత్మ చేత ఆవరించి విడిపించి సన్మార్గములో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.